వచ్చి ఇన్నే ఉండమంటారా మీరు? ఆ? ఈ చిన్నదానికి ఇప్పుడు కడుపు నొస్తుందంట, కాలు నొస్తుందంటారు, ఏదంటారు?
చెప్పండి.
ఆ?
ఇప్పుడు గ్రామీణ వైద్యులు ఆర్ఎంపీ డాక్టర్ మీకు అవసరమా కాదా?
అందరికి అవసరమే.
మీకు అవసరమా కాదా?
అవసరమే అందరికీ, గ్రామ గ్రామానికి అవసరమే.
ఎందుకు అవసరం? ఎంబీబీఎస్
ఆర్ఎంపీ డాక్టర్ మాకు గ్రామ గ్రామములు ఉండవలసి, ఆయన లేని మేము బతకలేము.
గ్రామంలో ఉండాలి, మాకు అవసరం.
మాకు వైద్యం, మీ వైద్యం మాకు అందది. ఆయన వైద్యం తర్వాతనే మా వైద్యం అంతది, అంతే.
అంతే, మాకు ఉండాలి ఆర్ఎంపి డాక్టర్ ఉండాలి మాకు.
ఆ ఖచ్చితంగా ఉండవలసిందే. ఆయన వచ్చి ఉండడు,
వాడేదో వాడేదో లైలకదన
ఆయన అంతే. ఆ
సచిలో నల్ల ఉంచుకొని డబ్బు కట్టించుకున్నాక బయటికి వెళ్ళకూడదు.
ఊళ్ళే
మీరు అందరు అనురమ్మా, మీకేం కాదు, అట్లే ఆడ అన్నట్టు ఉండాలి గట్లనే. ఆ, మీ ఒక్కరిద్దరు అనేది కాదు, అందరు అనాలి. మాకదే ఆర్ఎంపీ డాక్టరే కావాలి.
అంతే మరి.
ఆ, ప్రతి గ్రామంలో ఉండాలి.
ఆర్ఎంపీ లేకపోతే పల్లెటూరులో బతకలేము.
మీ వైద్యము మాకు అందరి తొందరగా మేము అట్టనైతేనే బతకగలుగుతున్నాం.
ఒక్కరు మాట్లాడు.
మనకు కడుపులు వచ్చే, కాళ్ళు వచ్చే, డబ్బులు వచ్చే, సూదేసే.
గ్రామీణ వైద్యులు గ్రామ ప్రాంతంలో ఆర్ఎంపీలు ఇంజక్షన్ వేయొద్దు, గ్లూకోజ్ పెట్టొద్దు, మీరు వైద్యం చేయొద్దు అని అంటుండ్రు. మరి మేము చెయ్యాలనా వద్దా? ఆ దానికి ఒకరు సమస్య. ఎందుకనంటే అందుబాటులో మేము ఉంటున్నాం, గ్రామీణ వైద్యులు ఉంటుండ్రు. మరి ఈ గ్రామీణ వైద్యులు ఊళ్ళో ఉండటం వల్ల లాభాలేంది, వాళ్ళు అవసరమా కాదా అనేది మన రాములు బాబాయిని.
అందరూ కూడా మాకు అవసరమే. ఈ గ్రామంలో మాకు ఆర్ఎంపీ డాక్టర్ తోటి అవసరము. మీ మేము మీ కాడికి రావడం ఏంటంటే, మా తొత్రకాలంలో మా జీవితము దక్కినప్పుడే మీ తాడికి రావడం వస్తున్నాం. వచ్చి మేము చూపించుకొని తర్వాత ఏది జరి ఏది రాసినా మేము తెచ్చుకొని మేము వైద్యంతో బతున్నాం. మాకు మాత్రము ఆర్ఎంపీ డాక్టర్ ఊళ్ళో లేకుండా జరగాలంటే జరగదు. మేము మాకందరికీ అవసరమే. ఒకరికే కాదు, ఏ గ్రామంలో అయినా ఏ గ్రామంలో అయినా ఆర్ఎంపీ డాక్టర్ లేని మాకు పనులు జరగాయి.
అందరైతే కడుపులో వచ్చి ఎవరి కాడికి పోవాలి?
ఈ చిన్న చిన్నదానికి కూడా పోయి పెద్ద పెద్ద దవాఖాన పోవాలంటే ఆడికి పోతాం మనం.
ఆ? కూడా జ్వరం వచ్చిందట, కడుపు వస్తుందట, ఆ?
ఇప్పుడు అదే విషయము ఆర్ఎంపీ డాక్టరు రాత్రి అన్న బంద్ చేయి.
కొన్ని వాంతులు అయితే ఏదో ఉంటుంది.
ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు? మాకు ఆ డాక్టర్ కావాలి. మాకు జ్వరం వచ్చినా కూడా ఏది వచ్చినా అంత దూరం మేము రాగలగాము. మాకు ఈ డాక్టర్ మాకు సూదులు అవన్నీ వేసినాక సార్ నుంచి కాకుంటే పంపిస్తే మీ కాడికి వస్తాము.
మీ కాడికి వస్తున్నాం, మీ కాడికి వస్తున్నాం.
మేము ఇక్కడ ఉండి పైసలు కావాలంటే, మాకు వచ్చే పైసలు కావాలంటే మేము పైసలు తేలేము. మాకు డాక్టర్ లేవు, అందుబాటు లేవు, మాకేం బస్సులు లేవు, ఆటోలు రావంటే వస్తలేవు. కూలినాలు చేసుకుంటున్నాం మేము. కూలినాలు చేసుకుంటే మాకు పైసలు ఎలాగైతే లేదు.
తాత తాత
ఈ సారు రమ్మంటే ఇంటికి వస్తాడు అర్ధ రాత్రి అయినా. అర్ధ రాత్రి వస్తే మేము అక్కడికి ఇంటికి పోగలగాం, మేము ఇంటికి పోగలగలేము.
కొద్దిదానికి కూడా రాలేకపోతున్నాం.
ఎంత రాత్రి అయినా వస్తాడు, సూదేసిపోతాడు. ఆయన నుంచి కాకుంటే మీ కాడికి పంపిస్తాడు. అప్పుడు ఆ డబ్బులు అయినా ఇస్తాడు ఆ సారు. మా ఊళ్ళో పరిస్థితి కనిపెట్టి పోయి రాపోరి బాగా కావాలని డబ్బులు కూడా పంపిస్తాడు ఆ సారు. మమ్మల్ని పంపిస్తాడు మీ కాడికి. మీరు ఇట్లా ఒరితిగా చేయొద్దు ఆ సార్లను. మీరు మాకు ఆ సారు ఉంటేనే మేము బతకగలుగుతాం, ఊళ్ళో లేకపోతే కలగం.
ఇప్పుడు ఆయన నలభై ఏళ్ళు, నలభై నలభై ఐదు ఏళ్ళు ఈ గ్రామం వచ్చిన కాంచి మేమేం నిలబెట్టాం, ఎవరు నిలబెట్టలే.
ఆర్ఎంపీ డాక్టర్ ఉండాలి. ఆర్ఎంపీ డాక్టర్ మాకు ఉండాలి సారు. ఆ డాక్టర్లు మీరు ఏమి ఇది చేయొద్దు మీరు.
ఆ
ఆ డాక్టర్లా మీరు ఇట్లా చేయొద్దు. మాకు ఆ డాక్టర్ ఉంటేనే మాకు ఊళ్ళో మాకు మంచిగా ఉపయోగం ఉంటుంది. మేము పనికి పొద్దేస్తాం, కాలం పోయేస్తాము. మధ్య రాత్రి ఒక బీమారు వస్తుంది, ఆడికి రావాలంటే మేము ఎట్టేస్తాం చెప్పు? మాకు ఆటోలు లేవు, ఎయ్యి లేవు, ఎక్కలు లేవు. ఈ సారు మాకు పైసలు లేకున్నా ఒక ఏడాదికా, ఆరు నెలక, నెలక తీసుకుంటాడు మాకు సూదులు వేసి.
ఏయ్ పోమని మాట్లాడు,
మేము వెనకకు మాకు కూలి పోయిన పైసలు వచ్చినా కానీ ఆ సార్కి వెనకకి ఇస్తాం మేము.
మాట్లాడు.
మరి అట్లా తీసుకుంటాడు ఆ సారు. మరి అట్ట అప్పుడు పైసలు కావాలంటే మేము ఆడికెళ్ళి తెచ్చినాము నీ కాడికి. మరి నీ కాడికి వచ్చే వరకు ఊట వచ్చి చచ్చిపోతాం. ఈ సారు ఏయంగా ఏయంగా తగ్గకుంటే పలానా డాక్టర్ కాడికి పోవాలంటే వస్తాం, చూసుకుంటాం, దక్కుతాం మేము.
ఇంకోరాని మాట్లాడుర్రి.
ఆ
ఆగు ఇక నువ్వు.
ఈ ఆర్ఎంపీ డాక్టర్లు ఈ గ్రామాలలో ఉండడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ఈ ఎంబీబీఎస్ డాక్టర్లకు పోయే పోయేసరికి ఏ రాత్రో ఏ ఏ నైటో కడుపు నొప్పి లేచో కాలు నొచ్చో పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఆర్ఎంపీ డాక్టర్ల వల్ల మాకు చాలా బాగుంది. ఆర్ఎంపీ డాక్టర్లు ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. మా ఊరు అభివృద్ధి చెందాలంటే మేము ఉండాలి, ఆర్ఎంపీ డాక్టర్లు మాకు ఉండాలి.
అనద్దు, వాళ్ళని ఏమనద్దు.
ఎంబీబీఎస్ డాక్టర్లు ఏ నిర్ణయం తీసుకొని ఆర్ఎంపీ డాక్టర్లు వద్దనే అటువంటి ఆప్షన్ ఎందుకు వచ్చిందో ఒకసారి మాకు కొంచెం గుర్తు చేస్తే బాగుంటుంది అనేది మేము కూడా అంటున్నాం. ఇంకొకటి జనము, నేను ఇంత పిల్లగాని కానించి ఇప్పటి వరకు ముగ్గురు పిల్లలు కూడా ఆర్ఎంపీ వైద్యం చేస్తేనే నా పిల్లలు ప్రసవించారు, ఈనాడు చదువుకుంటారు, ఒక విద్యావేత్త పూర్వకంగా ఉంటుర్రు. కానీ మీరు మాత్రం దుర్మార్గమైనటువంటి లైన్ అంటారు. మీరు ఏడ ఉంటారో ఎక్కడ ఉంటారో ఏసీ రూములల్లో. కానీ ఈ ఆర్ఎంపీ దుమ్ము లేదు, దూసి లేదు, ఏది లేదు, కష్ట సుఖాలను అన్నిటిని ఎదుర్కొని మధ్యరాత్రి నాలుగు గంటల రాత్రికి రాయ్యా అని అంటే వచ్చేటువంటి పరిస్థితి.
మధ్య రాత్రి కూడా వస్తాడు
తిండి తిప్పలు కూడా వదిలిపెట్టి వచ్చి మాకు సేవలు అందిస్తున్నటువంటి ఆర్ఎంపీల మీద మీరు కంకణం కట్టుకోవద్దు.
తినేది ఇడిచిపెట్టి. ఆ
కంకణం కట్టుకుంటే మీరే మొత్తం దుర్మార్గం వ్యవహారం జరుగుతుంది నాయన.
వచ్చిండ్రు.
మేము లేస్తాం.
ఆ జనమంతా మేమంతా మీరు ఎక్కడున్నా కానీ మేము బద్దలు కొట్టుకొని వచ్చి మీ మిమ్మల్ని ప్రశ్నించేటువంటి వ్యవస్థ ఏర్పడుతుంది.
మరి.